శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. వారం రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం సాయంత్రం స్వామివారికి తిరుచి వాహన సేవ నిర్వహించారు.
స్థానిక షరాబజార్లో వేయించేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. మారిషస్ దేశ కల్చరల్ అడ్వైజర్, హరిహర దేవస్థానం వ్యవస్థాపకులు బృందావనం పార్థసారథి దంపతులు బుధవారం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవ క్రతువుల్లో ఆయన పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, వ్యవస్థాపక కుటుంబ సభ్యులు నిఖిల్ శాండిల్య, వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తులు స్వామివారి చిత్రపటాన్ని, శేష వస్త్రాలను అందజేశారు. అనంతరం స్వామివారి తిరుచి వాహన సేవ వైభవంగా నిర్వహించగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మారిషస్ దేశ కల్చరల్ అడ్వైజర్ బృందావనం పార్థసారథి మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితమైన పంచముఖ ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అలాగే అయోధ్య రామమందిర ప్రతిష్టలో మారిషస్ దేశ ప్రతినిధిగా పాల్గొనటం తన పూర్వజన్మ సుకృతం అని పేర్కొన్నారు. భక్తితో సంకల్ప పూర్వకంగా చేపట్టిన ప్రతి పనిని నెరవేర్చే స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి అని తెలియజేశారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనటం తమకు ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. కార్యక్రమంలో సంకీర్తన అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సంకీర్తన సేవా సమితి అధ్యక్షులు ఆర్వి కిరణ్ కుమార్, మూర్తి వెంకటేశ్వరరావు, గుడివాడ బాలకృష్ణ, రామకృష్ణ, సురేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తెనాలిపట్నంలో వేంచేసినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి దర్శనాన్ని వచ్చినటువంటి భాగ్యము చాలా అరుదైన భాగ్యంగా భావిస్తున్నాను. నేను అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత శ్రీ రామలాల ప్రాణప్రతిష్ఠలో పాల్గొని మా దేశపు ప్రతినిధిగా తరువాత స్వామివారి దర్శనం కోసం అని చెప్పి తిరుమల విచ్చేశాను. రెండు సంవత్సరాల కిందట శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి కుంభాభిషేకంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు కలిగింది. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా నాలుగు దిక్కుల ధ్వజస్తంభం ఉండి శ్రీ స్వామివారి యొక్క అత్యున్నతమైనటువంటి శక్తిని నాలుగు దిశలా కూడా వ్యాపింపజేస్తూ ప్రపంచానికే ఆశీస్సులు అందిస్తున్నటువంటి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న విషయం తెలుసుకొని తిరుపతి నుంచి వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నాను. నిజంగా ఈ తెనాలి పట్టణ వాసులు చాలా అదృష్టవంతులు. ఇలాంటి శక్తివంతమైనటువంటి
యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానానికి ఈ రోజున మారిషస్ ప్రభుత్వ సాంస్కృతిక నిలయం కన్వీనర్ బృందావన పార్థసారథి ఆచార్యులు గారు మన ఆలయానికి విచ్చేయడం చాలా సంతోషకరం. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో వారు పాల్గొనడం ఎంతో ఆనందదాయకం.
తెనాలికి పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఆలయ విశేషతను తెలుసుకున్న ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వచ్చి స్వామివారి దర్శనానికి తెనాలి రావడం ఎంతో శుభసూచకంగా చెప్పుకోవచ్చు. అలాగే మారిషస్ దేవ మారిషస్ దేశంలో హరిహర దేవస్థానం నిర్మించి అనేక ఆలయాలను నిర్మిస్తూ యావత్ ప్రపంచంలోనే అరుదైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నిర్మించి భక్త జనావళికి కూడా ఆశీస్సులు అందజేసినటువంటి పార్థసారథి గారికి.